KTV న్యూస్కి స్వాగతం. నిరుద్యోగుల నుంచి ఉద్యోగాల ఆశ చూపి డబ్బు వసూలు చేసిన మహిళతో పాటు ఈ వ్యవహారంలో ఉన్న ఆమె సన్నిహితులపై చర్యలు తీసుకోవాలని బాధితులు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్కు ఫిర్యాదు చేశారు. అనంతరం వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. తమను మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలంటున్న వారితో KTV news presenter Uma Maheshwari chit chat.
ఒక మహిళ తాను కమ్యూనిస్ట్ పార్టీ మహిళా నేతగాని చెప్పుకుంటూ తన సన్నిహితుల ద్వారా నిరుద్యోగుల నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి లక్షలు కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి ఘటన మనం ఇప్పుడు చూస్తున్నాం. అసలు ఈ బాధితులు ఎవరైతే ఈ డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు వస్తాయని ఆశపడినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు ఇవాళ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎస్పీ గారికి ఆ వినతి పత్రాన్ని కూడా అందివ్వడం జరిగింది. మాకు న్యాయం చేయాలి, ఎలాగైనా మా డబ్బులు మాకు ఇప్పియాలి అని కూడా వాళ్ళు ఎస్పీ గారిని వేడుకోవడం జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే మనతో పాటు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఏ జాబ్కి ఇంత డబ్బులు కట్టాల్సి వచ్చింది?
మేడం నమస్తే మేడం, మేము హోంగార్డుల జాబులకైతే ఆమెకు అక్షరాల 11,70,000 రూపాయలు, అంటే ఇడతల వారీగా ఇవన్నీ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలు.
ఓకే ఓకే, అంటే ఎన్నిసార్లు మీరు కట్టారు సార్ ఇంత డబ్బు?
5 మంది కట్టాం మేడం మేము, 1 by 1 1 by 1. Plus ఇంకోటి ఏంటంటే ఒక్క రోజుకు 1,00,000 రూపాయలు వెళ్తుంది ఒక ఫోన్లోంచి. అలా మా ఇంట్లో మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అంతమంది మెంబర్స్లోంచి ఫోన్పే వేసినాం. సో ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, మా పాప గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆమె టార్గెట్ చేసింది. ఏదో మేము ఎవరికి మీడియాకి వెళ్ళొద్దు, ఇంకొకరికి వెళ్ళొద్దు, బాధ్యత తరఫున మేము ఫైట్ చేయొద్దంట.
ఓకే,
ఫైట్ చేస్తున్నారు కాబట్టి మా పాప గవర్నమెంట్ జాబ్ చేస్తుంది కాబట్టి ఆమెను బ్లేమ్ చేస్తుంది. నువ్వు దొంగసీలు చేసినావు, నువ్వు మోసం చేసినావు. ఆమెకు ఎట్లా వచ్చింది మేడం దొంగసీలు వేయడానికి? ఏమైంది, ఇంతమందిని ఢిల్లీకి తీసుకెళ్ళి, ఇంతమంది మమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళింది? అనంతపురం తీసుకెళ్ళింది. 15 రోజులు 20 రోజులు అక్కడే హోటల్లో పెట్టింది, సొంత ఖర్చులతో, మా సొంత భోజనాలతో 20 రోజులు ఉంచింది దగ్గర దగ్గర. మళ్ళీ అక్కడి నుంచి పిలిపించింది, వెనక్కి పిలిపించింది. వెనక్కి పిలిపించి ఏం చేసిందామా, ఇక వద్దు వద్దు వద్దు, మళ్ళీ నేను వేరే ఆర్డర్ కాపీ ఇస్తాను, విజయవాడకు రండి అనింది. విజయవాడ
అసలు మీరు 15 to 20 days ఉన్నామని చెప్తున్నారు, ఎన్నిసార్లు ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి పిలిచిందని కూడా చెప్తున్నారు. అసలు మీకు అప్పుడు డౌట్ రాలేదా ఈ ఫేక్ అని?
లేదు మేడం, మాకు డౌట్ రాలేదు. ఎందుకు రాలేదంటే అక్కడ మనకు అనుకూలమైన వ్యక్తి లేడు, ఎవరు ట్రైనింగ్ ఇచ్చాయన ఆఫీసులో మనకు ట్రాన్స్ఫర్ వెళ్ళినాడు. మేము ఆర్డర్ కాపీ వాళ్ళు ఇచ్చిన టైం అయిపోయింది, మేము ఫ్రెష్గా ఆర్డర్ కాపీ మళ్ళీ ఇస్తాము, మీరు అందరూ రండి, సెక్రటరేట్ రావాలి, సెక్రటరేట్లో తీసుకోండి అని చెప్పింది. సో మేము ఆ మాట నమ్మినాం. మళ్ళీ వెళ్ళినాం విజయవాడకు, మళ్ళీ రూమ్ తీసుకున్నాము సొంత ఖర్చులతో. మళ్ళీ ఒక 15 డేస్ అక్కడ ఉన్నాము. మళ్ళీ ఆర్డర్ కాపీ ఇచ్చినారు, మళ్ళీ అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ పిలిపించినారు థర్డ్ టైం. మళ్ళీ పిలిపించి మీరు 35,000 రూపాయలు డబ్బులు ఇవ్వండి, మీరు సెలెక్ట్ అయినరు, డ్రెస్సులు వస్తాయన్నారు.
ఓకే
ప్రతి క్యాండిడేట్ 35,000 రూపాయలు ఆమెకి ఇచ్చినారు. ఇస్తే ఏం చేసిందంటే ఆమె ఈ యూనిఫామ్ ఇచ్చింది. యూనిఫామ్ను, బెల్టు, షూ, ఒక లాఠీ కట్ట ఇచ్చింది.
ఓకే,
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసింది, కొద్ది రోజులు అక్కడే ఉంచి, ఓకే మీకు రేపు ఇంటికి వెళ్ళిపోండి, రేపులా ఎల్లుండి మీరు ట్రైనింగ్కి వెళ్తారు, ఎక్కడ కర్నూలులో ట్రైనింగ్కి వెళ్తారు, ఓకే అందరు నమ్మినాం మేడం. మళ్ళీ డబ్బులు వేయించుకునింది, మళ్ళీ డబ్బులు వేసినాం, అంతా వచ్చినాయి కదా అని.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదే విధంగా అయింది.
ఓకే, అంటే మీతో పాటు ఎంతమంది ఈ విధంగా డబ్బులు పే చేయడం జరిగింది?
మేమైతే 5 మెంబర్స్ మేడం.
ఓకే.
నా తరఫున నా బంధువుల పిల్లలకే నేను ముగ్గురికి ఇప్పించిన, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి ఇప్పించినాను. నా మేము కాకుండా చాలామంది ఉన్నారు, గుంటూరులో అయితేనేమి, విజయనగరం జిల్లాలో అయితేనేమి, వైజాగ్ నుంచి కూడా ఉన్నారు మేడం. చాలామంది ఉన్నారు పాపం పేదలు, చాలా డబ్బులు ఇచ్చి ఆమెకు డైరెక్ట్ 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మేడం.
ఓకే. ఓకే.
నువ్వేంది ఇచ్చింది బోడి, 1,00,000 రూపాయలు ఇచ్చినా, 2 లక్షలు ఇచ్చినావు, నువ్వు 5 లక్షలు క్యాష్ మాకు ఇచ్చిండ్రు అని మమ్మల్ని. ఏందమ్మా పేదోళ్ళు కదేమమ్మా పాపము, ఇట్లా చేయకూడదు, చెమట వచ్చి రూపాయి రూపాయి పోగేసుకొని ఉన్నారు, మనకు జబ్బులు వచ్చి మనం అనుభవించాల్సి వస్తుందంటే నేను పాపులర్ అవుతా, టీవీకి వస్తే నేను పాపులర్ అవుతా అంటున్నామా. ఇంకేం చెప్తా మేడం,
అంటే మీరు మీడియా ముందుకు వెళ్తున్నామని చెప్పినా కూడా ఆమె ఏమాత్రం భయపడలేదు.
ఏమాత్రం భయపడి నేను చెప్పిన, అమ్మ అందరూ వెళ్తారమ్మా, కంప్లైంట్ చేస్తారమ్మా, వద్దమ్మా మనకు, సరే ఒక్కసారి ఇవ్వకున్నా కూడా ఓ 1,00,000 రూపాయలు ఇవ్వండి, రెండు తర్వాత ఇంకో లక్ష ఇవ్వండి, అలా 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 లక్ష లక్ష ఇచ్చుకుంటే పోండి, ఇబ్బంది లేదు, మేము ఉపయోగపడతాం, మేము వాళ్ళకి చెప్పుకుంటాము అని చెప్తే కూడా టీవీలో వేస్తే నేను పాపులర్ అయిపోతా, నాకు ఇంకా మంచి పేరు వస్తుంది అది, ఇదే మాట అంది. సో అప్పుడు నాకు పూర్తిగా నిర్ధారించుకున్నావో మేము మోసపోయినాము అని వచ్చి మేము మీడియాను సంప్రదించడం జరిగింది మేడం.
ఓకే, లాస్ట్గా ఆమెను ఎటువంటి శిక్ష పడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేడం మాకు పడిన శిక్ష మీ మనోవేదన అనిపిస్తున్నాం. చాలా మనోవేదన అంటే మేము చాలా ఆస్తులు కోల్పోయినాం, ఎప్పుడు మేము బాధపడలే, దేనికి బాధపడలే, భయపడలే. ఈ డబ్బులు మేము పెట్టినాం కదా, మమ్మల్ని నమ్మి పెట్టినారు కదా, అది ప్రతి నిత్యం మమ్మల్ని మనోవేదన గురి చేస్తుంది. సో ఇటువంటి మనోవేదన ఇంకెవరు అనుభవించకూడదనే ఈరోజు మేము మీడియాకి ఎక్కినాం.
ఓకే.
ఎవరు దయచేసి ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఎవరే కానీ కోటపాటి సుబ్బమ్మ అనే ఆమెను ఎవరూ నమ్మద్దు. ఆమె ఫేక్, ఆమె జీవితమే మోసం.
ఓకే.
ఇప్పుడు కూడా మమ్మల్ని, మాకు ప్రాణహాని ఉంటుంది మాకు తెలుసు, అయినా మా ప్రాణం పోయినా పర్లే, నేనైతే న్యాయం చేయాలా, డబ్బులు ఇచ్చిన వాళ్ళకు నేను డబ్బులు ఇప్పించాలా, కావాలంటే నా ప్రాణం ఇక్కడే ఇస్తాను, నేను తలకాయ తీసుకోమని ఆమె 11,70,000 ఇస్తానంటే ఇక్కడికిక్కడ నేను చావడానికి రెడీగా ఉన్నా, చంపేసుకోమని ఏమి ఇబ్బంది లేదు. అయితే వాళ్ళకి న్యాయం చేయాలి మేడం పాపం.
మేడం మీరు చెప్పండి, మీరు ఎంత కట్టారు డబ్బులు అసలు?
1,60,000 పే చేసాం మేడం. ఫస్ట్ పిఆర్ఓకి అని చెప్పి 30,000 తర్వాత అట్లాంటివి కార్డ్స్, ఒరిజినల్ కార్డ్స్ అనేది ఇచ్చారు. మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాము. ఢిల్లీకి వెళ్ళి 50,000 మేడం ఖర్చు అయింది. రూమ్ రెంట్ అంత, ఫుడ్ అంతా మాదే మేడం.
ఓకే, అంతా మీదే.
అక్కడ ఒక 5 డేస్ ఉన్నాము ఫస్ట్ వెళ్ళినప్పుడు. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ 10 డేస్ పైన ఉన్నాము అక్కడే, వారం రోజులు పైన ఉన్నాము. ప్లస్ మళ్ళీ అక్కడ ఖర్చు అయింది. అసలు మాకైతే రెస్పాన్స్ లేదు మేడం. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు. అట్లా మేము చాలా అది అప్పు చేసి కట్టినాం మేడం. వడ్డీలు కట్టుకుంటున్నాం ఇప్పుడు. కనీసం ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. కనీసం మేము డబ్బులు పే చేసిన వాళ్ళకి కూడా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా లిఫ్ట్ చేయరు. ఇస్తాం కదమ్మా అంటారు, మళ్ళీ ఏం రెస్పాండ్ ఉండదు.
ఫస్ట్ మీరు కట్టేటప్పుడు అసలు ఇది వస్తుందా రాదా అన్నటువంటి డౌట్ మీకు ఉండేదా?
ఫస్ట్ లేదు మేడం, అంత నమ్మించినారు మేడం.
నమ్మించినారు. ఇప్పుడైతే అసలు పలికే వాళ్ళు లేరు మేడం. మా లాంటి వాళ్ళకైతే ఎవరన్నా బెదిరిస్తే వాళ్ళకన్నా ఒక నెల మంత్ శాలరీ అన్న వేసినారు. మా లాంటి వాళ్ళకైతే అసలు ఒక నెల కూడా వేయలే. కొంచెం బెదిరించే వాళ్ళకైతే కనీసం 15,000 అన్న అకౌంట్లో పడింది. మాకైతే అది కూడా పడలేదు అసలు.
మరి ఈ విషయాన్ని మీరు ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లారా?
లేదు మేడం. ఇదే మేడం, మన లాంటి వాళ్ళందరూ కలుసుకుంటే ఒకసారి పని అవుతుందేమో అని నేను అట్లా వెయిట్ చేశాను. ఆడికి ఇప్పటి వరకు నిన్నటి వరకు కూడా రిక్వెస్ట్ చేశాను మేడం, ఏం లేదు అసలు.
ఓకే, అంటే మీరేనా, మీతో పాటు ఎవరైనా మహిళలు కూడా ఇలా
చాలా మంది ఉన్నారు మేడం. ఇట్లా నేను పంపించిన అమౌంట్ ఫోన్పే డీటెయిల్స్ 1,60,000 కట్టిన ప్రతి ఒక్క రూపాయి డీటెయిల్స్ ఫోన్పేలోనే ఉంది, అంతా ఉన్నాయి. ఏం రెస్పాండ్ లేదు. మా అమ్మ నేను వెళ్ళి అడిగితే ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ పోయి మాట్లాడండి అని చెప్తారు. మనుషులు ఆడు ఉండంగానే ఏం రెస్పాన్స్ లేదు మేడం. చాలా ఇబ్బంది.
ఆమె పేరు ఏమైనా చెప్పగలుగుతారా?
కోటపాటి సుబ్బమ్మ మేడం.
ఇంత మోసం చేసిన తర్వాత
ఏం లేదు మేడం, మా అమౌంట్ మాకు వస్తే మేము చాలా అనుకుంటున్నాము. కాకపోతే మేము కూడా మా దగ్గర ఉండి అయితే ఏం కట్టలేదు, అప్పు సప్పు చేసి వడ్డీలకి తెచ్చి కట్టుకుంటాము. ప్లస్ మాకు హెల్త్ ఇష్యూ ఉంది అని కూడా చెప్పాను. అయినా ఏం మాకు రెస్పాండ్ లేదు. ఏదో 10 మంది అందరు కలిస్తే మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని నేను వచ్చాను ఇప్పటికి, అంతే. నేను ఒక్కదాన్ని అయితే పోరాడలేం కదా మేడం. అదే 10 మంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళతో పాటు ఒక దాన్ని నేను వచ్చాను. ఏదో మా డబ్బులు మాకు ఇస్తే చాలు మేడం, మేము వడ్డీలు కట్టుకోలేకున్నాము. అప్పు తెచ్చినటి 1,60,000 రూపాయలు ఇంకా ఢిల్లీకి వెళ్ళి ఖర్చు అయింది. 2 సార్లు 2 టైమ్స్ వెళ్ళాము. ఆ ఖర్చులన్నీ మాకు ఎవరు ఇస్తారు మేడం? మా దగ్గర ఉండే అయితే మేము అస్సలు పెట్టలేదు, అప్పు చేసే మేము చేసాము, ఏదో ఉద్యోగం వస్తుందని ఆశతో. అది మేడం
అంటే మీరు ఫస్ట్ టైం వెళ్ళారు, సెకండ్ టైం వెళ్ళారు, ఇలా చాలాసార్లు వెళ్ళారని చెప్తున్నారు. మరి అలా వెళ్ళినప్పుడు ఇన్నిసార్లు వెళ్తున్నా మా డబ్బులే పోతుందని ఎప్పుడు మీకు ఆమె మీద అనుమానం రాలేదా?
ఫస్ట్ వచ్చింది మేడం, వచ్చినా ఇంకా డబ్బు పోయింది మేడం. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా, మనం వాళ్ళ చెప్పిన మాట వినాలి కదా. రేపు ఒక మాట వెళ్ళకపోయినా మీరు మేము రామని చెప్పినా మీరు రాలేదు అంటారు కదా మేడం. వాళ్ళు చెప్పిన ఎట్లా 1,60,000 పోయింది, ప్లస్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు 30-40 లక్ష 40,000 ఖర్చు అయింది. సెకండ్ టైం పోయినప్పుడు 20,000 ఖర్చు అయింది మేడం. నేను అది ఉండేది ఉన్నట్టే చెప్తున్నాను మేడం, లేనేది లేనేది చెప్పట్లేదు.
ఎన్ని రోజులు ఉన్నారు మీరు ఢిల్లీకి వెళ్ళినప్పుడు?
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు 5 డేస్ ఉన్నాను మేడం. సెకండ్ టైం అప్పుడు 1 వీక్ ఉన్నాం.
ఓ my God.
1 week ఉన్నాము.
ఆ ఖర్చులను మీరే భరించారు?
మేమే భరించాం మేడం ఆ ఖర్చులన్నీ. అవును, ఏం రెస్పాండ్ లేదు. డబ్బులు తీసుకునేటప్పుడేమో బాగా రెస్పాండ్ అవుతారు, ఆ తర్వాత ఏం రెస్పాండ్ అవ్వరు. అదే మేడం, నేనైతే ఆల్రెడీ కాల్స్ చేస్తున్నాను, కాల్ చేసినా నాకు రెస్పాండ్ లేదు. మొన్న మటుకు రెస్పాండ్ అయింది, అది వాయిస్ మెసేజ్ పెట్టారు, మేము కేసు పెట్టాము, వస్తే ఇస్తాం ప్రోలిక అని. నాకు ఒక్కదానికి నేను మాట్లాడలేను కాబట్టి 10 మందితో వస్తే నాకేమైనా న్యాయం జరుగుతుందని వచ్చాను.
ఓకే, అంటే మీరు ఒక్కరైనా మీలాంటి మహిళలు ఎంతో మంది
చాలా మంది ఉన్నారు మేడం, చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకుంటున్నారేమో మనకు లోపల తెలియదు మేడం. మామూలుగా అయితే ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
మొత్తానికి ఆమె మీ అందరినీ కూడా భయాందోళన గురి చేసింది అనుకోవచ్చా?
మరి అంటే ఏం పలకరు మేడం, రెస్పాండ్ అవ్వరు. మనం అప్పులు సప్పులు చేసి పెట్టాము, మనకే కదా ఇబ్బంది. అదే మేడం, డబ్బులు మా కట్టిన డబ్బులు మాకు వస్తే చాలు అంతే. ఎంతసేపు ఇప్పుడు అదిరిచ్చి బెదిరించే వాళ్ళకైతే 15,000 అన్న అమౌంట్ వేసింది మేడం, నాకైతే అది కూడా వేయలేదు. అది నేను ఇంటికి కూడా ఆ పార్టీ ఆఫీస్కి కూడా వెళ్ళాను, వెళ్ళినా కూడా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే, ఇలా ఫేక్ అని తెలిసిన తర్వాత అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా మీరు?
ఆహా లేదు మేడం, ఇప్పుడే మేడం ఫస్ట్ టైం అందరూ వస్తున్నారని నేను వాళ్ళతో వచ్చాను.
అన్న చెప్పండి, అసలు మీరు ఎంత డబ్బులు కట్టారు, దేనికోసం అప్లై చేశారు?
నేను పిఆర్ఓ పోస్టుకు ఆయుష్మాన్ భారత్ కట్టానండి. 3,10,000 డబ్బులు కట్టాను. ఢిల్లీకి రమ్మన్నారు. ఢిల్లీకి వెళ్ళాం, ట్రైనింగ్ ఉందంటే. అక్కడ వెళ్తే ఏమీ లేదు. హోటల్లో ఉన్నాము, తిరిగాము, మా డబ్బులు ఊరికే వేస్ట్ తప్ప ఏం చేసింది లేదు. ఒక రూము అరేంజ్ చేసేసి దాంట్లో జస్ట్ ఒక అప్లికేషన్ మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినారు అంతే.
ఓకే.
అంతమించి మాకేం చేయలేదు. మీరు ఇంటికి వెళ్ళండి, మీకు పోస్టుల ద్వారా మీకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారు. Appointment letters Original madam.
okay.
ఇది చూసే మేము మోసపోయాం.
ఓకే.
ఈ రాజముద్ర ఇవన్నీ చూసేసి మేము మోసపోయాం
అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఫేక్ అని మీకు అనిపించలేదా?
మేడం. ఈ రాజముద్ర చూసిన తర్వాత ఎవరైనా ఫేక్ అనుకుంటారా? మేము చాలామందికి చూపించాం దీన్ని,
చూడండి ఒకసారి ఇక్కడ.
చాలామందికి చూపించాం మేము.
ఓకే.
అందరూ ఇది ఓకే, ఇది అయిపోతుంది చేస్తా అన్నారు. డబ్బులేం లక్ష లక్షలు కట్టించుకున్నారు. ఒక్క నెల, ఒక మంత్ మాకు శాలరీ వేశారు.
ఓకే.
పిఎఫ్ కట్ అవ్వలేదు. ఈఎస్ఐ చేస్తామన్నారు. ఈఎస్ఐ
ఓకే.
12,820 రూపాయలు పడింది.
ఇలా ఎన్నిసార్లు మీరు కట్టారు డబ్బులు?
నేనైతే ఒక తూరి కట్టాను, ఒక తూరి.
ఒకసారి. ఓకే. అన్న మీరు చెప్పండి, అసలు మీరు ఎంత కట్టారు అసలు?
నేను 5 లక్షలు కట్టాను మేడం.
5 లక్షలు.
మా మిస్సెస్ కోసం ఆయుష్మాన్ భారత్లో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కోసం కట్టాను.
ఓకే.
కట్టాము కానీ వాళ్ళైతే మొత్తం మాకు ఫస్ట్ పోస్ట్ ద్వారానే అప్లికేషన్ పంపించారు. ఫిలప్ చేసి వాళ్ళకి కావాల్సిన జిరాక్స్ పేపర్ అన్నీ పెట్టినాం. తర్వాతనే మాకు అపాయింట్మెంట్ రావడం అనేది వచ్చింది.
ఓకే. సో దాన్ని చూసి మీరు నమ్మారు.
మేము నమ్మాము. ఎందుకంటే చూడండి ఎంత ఎంబలం కానీ నెక్స్ట్ ఆ రాజముద్ర కానీ ఎట్లా ఉండాలో చూడండి, సేమ్ ఒరిజినల్ ఉన్నట్లే ఉన్న చూడండి ఇది. ఇప్పుడు ఏమంటుందంటే వాళ్ళు నేను మోసపోయినాను, వాళ్ళు నన్ను మోసం చేసినారు. నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు మోసపోయినామంటే ఫస్ట్ మాకంటే ఇంకా సంవత్సరం ముందు వచ్చే వాళ్ళు ఉన్న అపాయింట్మెంట్, మరి అప్పుడే నువ్వు ఆపవచ్చు కదా, ఇంతవరకు ఎందుకు తెచ్చుకుంటావు? నువ్వు నిజంగా నీకు దీనిలో భాగం లేదనుకుంటే ఎందుకు ఇంతవరకు తెచ్చుకోవాలా? ఇప్పుడేమో ఈమెతో పాటు మిగతా మహిళలు కూడా అంటున్నారు, మాకు వినోద్ గారు అనేది దీన్ని అంతా బయటకు తీసినాడు, అతని మీద ఇప్పుడు వాళ్ళు ఆరోపణ చేస్తా ఉంటారు. నేను వాళ్ళకి చెప్పేది ఒకటే మేడం, మీరు ఆమెకైతే ఆ అవినీతి పరులను తెలిసి కూడా ఆమెకు కొమ్ము కాస్తారంటే మీకు కూడా కంపల్సరీ అందులో భాగం ఉంటుంది. లేదంటే ఎందుకు కాస్తుంది? ఎంతమంది ఈ విధంగా మోసపోయారు, కొన్ని వందల మంది ఉన్నారు.